రేపటి నుంచి ఇక్కడ రావడం మానేద్దాం అనుకుంటున్నాను ఓకుటేసానా నువ్వు ఒప్పుకుంటే నేను పెళ్లి చేసుకుంటాను పెళ్ళేంటి యు మీన్ షాది ఇంగ్లీష్ లో ఏదో మ్యారేజ్ అంటారు అదేనా అవును నీకు పైత్యం బాగా ముదిరిపోయింది ఒక్క ఎఫ్ఐఆర్ ఉంటేనే తట్టుకోలేరు రోజుకు ఎఫ్ఐఆర్ ఉంది నాకు ఎటా చేసుకుంటావు పెళ్ళి నేను వేస్యని సాటి ఆడది కూడా అసహించుకునే ప్రొఫెషన్ నాది ఇలా రోజు వచ్చి నాతో కబులు చెప్పి వెళ్ళిపోవడం కాదు ఓ రెండు రోజులు ఎంజాయ్ చేయి మోస్ తీరిపోద్ది నాది మోజ్ కాదు ఫ్రెండ్ మాట్లాడుకుందామా నన్ను బయటికి తీసుకెళ్లి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా నాకు ఎలాంటి బిజినెస్ ప్లాన్స్ లేవు ఐ లవ్ యు అండ్ ఐ వాంట్ టు మ్యారీ యూ ఒక మనిషిని విపరీతంగా లవ్ చేస్తున్నప్పుడు ఏ డెసిషన్ తీసుకోకూడదు అలాగే ఒక మనిషిని విపరీతంగా అసహించుకునేటప్పుడు కూడా ఎలాంటి డెసిషన్ తీసుకోకూడదు ఎనీథింగ్ మచ్ ఇస్ ఆల్వేస్ వెరీ డేంజరస్ నువ్వు ఉంటావో ఉండవో తెలియదు కానీ साउंडिंग चला बहुत रो मुद्दू वस्तावा रावा चलो जाएंगे उड़ लेंगे एकड़ तीस कल तो तीस कल रहा हम्म एकड़ की गंगा भाई हम మీకు మాట చెప్పాలి నా జ్యోతిలక్ష్మి అంటే చాలా ఇష్టం పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా మీకు అభ్యంతరం లేకపోతే నేను తను తీసుకెళ్లిపోతాను ఏంటి చేస్తున్నా రోజు నువ్వు వస్తుంది ఎందుకనారా రాచలా ఇంకా కావాలా లే నీ అబ్బా కంపెనీ పెట్టింది పెళ్లిళ్లు చేద్దాం అనుకునారరా పాండు ఏ ఇట్లా ఇట్లా बोलరా ఇట్లా ఇట్లా बोलరా నేను ఇట్లా ఇట్లా నీ టైం బాగుంది కాబట్టి బతుకున్నావరా లేకపోతే చంపేసి ఉండేవాళ్ళు పెళ్లి చేసుకుంటావా పోయి పోయి దాని చేసుకుంటావా తప్పు నీది కాదురా నాది నా అదిరా అనవసరంగా నేను అక్కడికి రే సొసైటీలో ప్రాబ్లమ్స్ వచ్చేది నీలాంటి వాళ్ళ వాళ్ళేరా కామ్గా ఉన్న వాళ్ళు ఎవరు కుదురుగా ఉండరు ఏదో పెంట తెచ్చి పెడతారు గంగాబాయ్ కంపెనీ ఎంత మంచి కంపెనీ రా ఇప్పుడు ఇప్పుడే అప్డేట్ అవుతున్నారు పికప్లు లు డ్రాప్ లు ఉన్నాయి క్రెడిట్ కార్డ్స్ స్వైపులు ఉన్నాయి కస్టమర్ బర్త్డేకి ఈమెయిల్లో గ్రీటింగ్స్ పెడుతున్నారా ఏ నీలాంటి టోల్లో పది మంది తగిలితే కంపెనీ కుల్లర్ అయిపోతుందిరా ఏ కంపెనీ ఏ అండ ఏ కంపెనీ ఐటి కంపెనీ అండి ఇలాంటి పెదవలు తగిలితే కంపెనీలు కంపెనీలు కొట్టుకుపోతాయి ఎందుకు పోతాయి పాపం సత్య నైట్ షిఫ్ట్ లో కూడా చేసినాడు ఆ నైట్ షిఫ్ట్ లో అండి ముంచేది అదేంటి క్యారేజ్ పెట్టి ఫోర్ హౌస్ అయింది తినలేదా తింటా దీన్ని చేసుకోరా పెళ్లి ఒకతే కూతురు నువ్వంటే పడిచొస్తుంది నువ్వు దాన్ని పెళ్లి చేసుకుంటే ఇల్లు నీదైపోతుంది జీవితాంతా నే ఇంట్లో ఫ్రీగా ఉండొచ్చు సరేరా మర్చిపోతా కాను హెల్ప్ చేసి పెడతావా ఏంట హెల్ప్ అక్కడి నుంచి జ్యోతి లక్ష్మిని బయటికి తీసుకురావాలి నువ్వు చేస్తావా చెయ్యవా నేను సరేరా ఉన్నారు చెప్పండి కలవాలండి అక్కడ జ్యోతి లక్ష్మి సిటీలో పాపులర్ ఫిగర్ దాంతో పెళ్ళేంటి లేదు సార్ నాకు నీ హెల్ప్ కావాలి హెల్ప్ అనవు కాబట్టి ఒకటి చెప్తున్నా నా మాట విని ఈ పెళ్లి మానే అదే నేను చేసే పెద్ద హెల్ప్ పనిలో ఉన్నాను నువ్వు కూడా వెళ్ళి నీ పని చేసుకోపో మార్నింగ్ సార్ ఏంటాయా మళ్ళీ వచ్చావు అదే సార్ జ్యోతిలక్ష్మి కుర్రాళ్ళు సినిమాలు చూసి సంకరాకిపోతున్నారు నాయకుడి సినిమాలో కమలాసన్ ఏదో ప్రాస్టిట్యూట్ ని పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసుకుంటావా నేను నాయకుడు చూడలేదు సార్ ఆ నేనా సినిమా చూడలేదు సార్ చెప్పరా ఎక్కడ దాకా చెప్పు చెప్పురా నమస్తే సార్ ఏంట్రా మళ్ళీ వచ్చావు ఇంకోసారి కనుక ఇక్కడ కనిపిస్తే వీన్ని కొట్టినట్టు కొడతా నా కొడక జ్యోతి లక్ష్మి తీసుకురావడం అంటే అంత ఈజీ కాదు అదో పెద్ద రాకెట్ నారాయణ పట్వారి అనేవాడు దాన్ని మెయింటైన్ చేస్తున్నాడు వాడికి పొలిటికల్ సపోర్ట్ చాలా ఉంది వాడి గురించి మాకనీ తెలిసినా మేమే ఏం చేయలేకపోతున్నాం నువ్వెంత వాళ్లకు నీ గురించి తెలిస్తే చంపేస్తారు నా మాట విని మానయ్ ఆయన ఇంత మంచోడివి బాగా చదువుకున్నావు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నావు ఎందుకు జీవితాన్ని నాశనం చేసుకుంటావు మా పిన్ని కూతురుంది బీఎస్ఎస్ చదువుతుంది కావాలంటే దాన్ని పెళ్లి చేసుకో నేను మాట్లాడుతున్నాయ గారితో వాళ్ళ పిన్ని కూతురుని చేసుకోమంటున్నారు నేను ఏదో ఒకటి చేసి జ్యోతిలక్ష్మి బయట తీసుకొచ్చేస్తాను బావుగారితో మాట్లాడుకున్నా సరేనా ఎవరు ఫోన్ లో మా అక్క సార్ ఏంటి జ్యోతిలక్ష్మితో పెళ్ళికి పెళ్లికి మీ అక్క ఒప్పుకుందా ఒప్పుకుంది సార్ అసలు ఆవిడ మీ అక్కేనా సొంత నెల రోజులు హాయ్ అక్క మా హౌస్ ఓనర్ గారు అమ్మా శ్రావణి

ఎలా ఉన్నావు బాగున్నాను అంత హ్యాపీ ఎవరో ఒక అమ్మాయి పారిపోవడానికి ప్రయత్నం చేసిందంట ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు కూడా మేనేజ్ చెప్పి ఎందుకు ఇక్కడ నుండి చెప్పు గంగు బాయ్ హిమాని అని గర్జాంగి బాగ్జాంగి జవాబు వచ్చేది రే అరే మంజు इंट कुछ मोर हाँ। हाँ। जाएगा इतना पैसा लेके आ, तो। आ जाएगा बहुत खर्चा कर तेरे ऊपर मरना यहाँ కిస్ కే శివా Jana kaha jana kaha నేను తీసుకెళ్ళడానికి వస్తున్నా రెడీగా ఉండు ఎక్కడ కూడా అందరు రెడీగా ఉన్నారు రాకు నాలి రపడలే ఫోన్ వైబ్రేట్ అవుతున్నట్టుంది కస్టమర్ సార్ చూసి నేర్చుకోండి జ్యోతి లక్ష్మి చూసి నేర్చుకోండి ఎంత ప్రొఫెషనల్ గా ఉంటుందో ఎంత చక్కగా ఉంటుందో పిల్ల ఫోన్ ఏం రాయ్ అంతా సెట్ అయినట్టే కదా నమస్కారం అండి నమస్తే సార్ కంపెనీలో బోలేడు మంది ఉన్నారు ఇంకొక అమ్మాయిని తీసుకున్నారేంటి అమ్మాయి కదా అబ్బాయి అబ్బాయికి బొరకా అంటే సెలబ్రిటీ సార్ ఈ మధ్యలో సినిమా చేస్తున్నాడు హీరోగా బయట తెలిస్తే బాగుండదు కదా ఓ కరెక్ట్ కరెక్ట్ ఎవరు కావాలో సెలెక్ట్ చేసుకోండి వెరీ గుడ్ సెలెక్షన్ ఎంజాయ్ ద డే ఎక్స్క్యూజ్ మీ ఒకసారి మీ హీరో మొహన్ అచ్చా హీరో జైసా మీ హీరోయిన్ వెయిట్ చేస్తుంది వెళ్ళండి ఎంజాయ్ ఏం గంగాబాయి మర్చిపోయావు దొంగ అన్ని మర్చిపోయావు మీ దగ్గర ఎన్నిసలికి అని కార్డు మర్చిపోయావా దాన్ని ఏం గోగుతావు గాని ఎటు రాందరా ఎలా తీసుకెళ్తావు నాకేం తెలుసు ప్లీజ్ నీ కాబట్టి ప్యాన్ కొండ్ చెప్పాలి అది పిలుస్తుందిగా నా దగ్గరికి వెళ్ళు ఏంట్రా ఈ టైంలో కరెంట్ పోయింది అందరికి ఉంది మనకే తీసి పారిపోతుందేమో వెళ్ళి చూడండి ఇది ఇక్కడే ఉంది ఈ మనీ ఉందిగా కానవసరంగా కంగారు

ఏంటి ఏయ్ ఏయ్ గంగబాయి కొట్టొద్దు ఓ కొట్టొద్దు గంగబాయి చాలా మంచిది కొట్టొద్దు అంటుంటే అరే కొట్టొద్దు అంటుంటే మళ్ళీ మళ్ళీ కొడతావేంటరా అంటే ఇందాక నువ్వు కొటబట్నమేమో అనుకుని కొడిసింది మా హిరణ్ చూసారా ఇప్పుడు నేను లేచిపోతున్నాను రో బై కొట్టకూడదా